Neethi Kathalu TV.
పిసినారి గంగమ్మ అత్యాస. సీతానగరం అనే ఒక పల్లెటూరు. ఆ ఊర్లో గంగమ్మ అనే ఒక ముసలావిడ ఉండేది. ఆమె పిసినారితనానికి ఊరంతా కథలు కథలుగా చెప్పుకునేవారు. ఆమె ఇంట్లో దీపం వెలిగించినా ఆ దీపపు నూనె ఎంత కరిగిపోయిందోనని లెక్కపెట్టే రకం. ఆమె పెరట్లో ఉన్న చేదబావి నుండి ఎవరైనా గుక్కెడు నీళ్లడిగితే ఆ చేద తాడు అరిగిపోతుంది, మీ బకెట్ తెచ్చుకోండి అని చెప్పేది. కూరగాయల వాడి దగ్గర ఉచితంగా కరివేపాకు అడగడమే కాదు, అందులో ఎన్ని రెబ్బలున్నాయో కూడా చూసుకునేది. ఒకరోజు ఊరి గుడి పైకప్పు శిథిలావస్థకు చేరడంతో ఊరి పెద్ద రామనాథం అందరి దగ్గర చందాలు పోగు చేస్తున్నాడు.
గంగమ్మ, గుడి కోసం అందరూ తమకు తోచిందిస్తున్నారు. నువ్వు కూడా నీ వంతు సహాయం చెయ్యమ్మా.
గంగమ్మ ముఖం చిట్లించి, నేనేమైనా జమీందారని అనుకున్నావా? నాకే పూట గడవడం కష్టంగా ఉంది. ఆ దేవుడే నాకివ్వాలి కాని నేనే దేవుడికిచ్చేంత ఉందా చెప్పు.
ఉన్నంతలో చిల్లి గవ్వ ఇచ్చినా పుణ్యం వస్తుంది కదమ్మా.
గంగమ్మ చేతులు తిప్పుతూ, పుణ్యాలు పాపాలు నాకొద్దు. నా దగ్గరున్న డబ్బు నా కడుపు నింపితే చాలు. అయినా ఆ దేవుడికి పైకప్పెందుకు? ఆ వానొస్తే తడవడా, గాలొస్తే ఆరడా? ఆయనకేం లోటు? నా దగ్గర ఏమీ లేదు, పోయిరా. గంగమ్మ తీరుకు విసిగిపోయి రామనాథం వెళ్లిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఊరికొక తేజస్సుతో వెలిగిపోతున్న స్వామీజీ వచ్చారు. ఆయన రాకతో ఊరంతా పండుగ వాతావరణం నెలకొంది. జనం ఆయన ప్రవచనాలు వినడానికి, ఆశీస్సులు తీసుకోవడానికి బారులు తీరారు. గంగమ్మ కూడా ఆ గుంపులో చేరింది. అయితే ఆమె వచ్చింది ఆశీస్సుల కోసం కాదు. అక్కడ ప్రసాదంగా ఏమైనా పంచుతారేమో, కాస్త ఇంటికి పట్టుకుపోదామన్న ఆశతో ప్రవచనం మధ్యలో స్వామీజీ కళ్ళు మూసుకుంటే ఈమె చుట్టూ ఉన్న వాళ్ల సంచుల్లో ఏమున్నాయా అని దొంగ చూపులు చూస్తోంది. స్వామీజీ తన దివ్యదృష్టితో ఊరి జనాల మనస్తత్వాలను, ముఖ్యంగా గంగమ్మ అత్యాశను, ఆమె దొంగ చూపులను గమనించారు. ఆమెకు ఊరి జనానికి ఒక మంచి గుణపాఠం నేర్పించాలని ఆయన నిశ్చయించుకున్నారు. ఒకరోజు తన ప్రవచనంలో ఆయనొక ఆసక్తికరమైన విషయాన్ని ప్రకటించారు.
భక్తులారా, ఈ పుణ్యభూమిలో మీ పూర్వీకులు దాచిపెట్టిన ఒక పెద్ద నిధి ఉంది. ఆ నిధి కేవలం నిస్వార్థపరులకు, పరోపకార గుణం ఉన్నవారికి మాత్రమే దక్కుతుంది.
ఆ మాట వినగానే జనంలో గుసగుసలు మొదలయ్యాయి. గంగమ్మ చెవులు రిక్కపొడుచుకున్నాయి. ఆమె కళ్ళు డాలర్లలా మెరిశాయి. స్వామీజీ కొంచెం గట్టిగా,
ఆ నిధిని పొందే మార్గం ఒకటుంది. వచ్చే పౌర్ణమి నాడు అర్ధరాత్రి సమయంలో ఈ ఊరి కొండమీద ఉన్న అమ్మవారి గుళ్ళో ఒక బంగారు మామిడి పండుని నైవేద్యంగా పెట్టాలి.
జనం ఆశ్చర్యంగా,
బంగారు మామిడి పండా అదెక్కడి నుంచి వచ్చింది స్వామి?
స్వామీజీ నవ్వుతూ,
ఆ పండుని పండించటానికి నా దగ్గర ఒక మహిమగల విత్తనం ఉంది. ఈ విత్తనాన్ని స్వచ్ఛమైన మనసుతో, స్వార్థం లేని చేతులతో నాటితేనే అది మొలకెత్తి బంగారు పండుని మీకిస్తుంది. కపటబుద్ధి ఉన్నవాళ్లు తాకితే ఆ విత్తనం వెంటనే మట్టిలో కలిసిపోతుంది
అంటూ స్వామీజీ ఒక విత్తనాన్ని ఊరి పెద్ద రామనాథం చేతిలో పెట్టి
ఈ విత్తనానికి అర్హులైన వారిని నువ్వే ఎంచుకో.
అని చెప్పి తన దారిని తాను వెళ్లిపోయారు. ఆ వార్త ఊరంతా పాకింది. అందరూ ఆ విత్తనం గురించే మాట్లాడుకుంటున్నారు. గంగమ్మ మనసులో మాత్రం ఆ బంగారు పండు, ఆ నిధి తనకే దక్కాలన్న అత్యాశ పుట్టలు పగిలింది. నిస్వార్థపరులు ఆ మాట గంగమ్మను ఆలోచనలో పడేసింది. తను పిసినారి అని ఊరందరికీ తెలుసు. ఆ విత్తనం తనకు దక్కాలంటే తను మారిపోయినట్లు నటించాలి. అంతే. ఆ రోజుట్నుండే గంగమ్మ నాటకం మొదలైంది. మరుసటి రోజు బిచ్చగాడు ఆమె ఇంటి ముందు నిలబడితే ఎప్పుడూ తిట్టి పంపే గంగమ్మ ఈసారి ఒక వింత పని చేసింది. గంగమ్మ నవ్వుతూ, అయ్యా పాపం ఆకలితో ఉన్నావా నాయనా, ఉండు అంటూ లోపలికెళ్ళి ఒక గుప్పెడు బియ్యం తీసుకుని అందులో నుండి 10 మెతుకులు తీసి పక్కన పెట్టి మిగిలినవి వాడి జోలెలో వేసింది. గంగమ్మ తనలో తాను, కొంచెం ఎక్కువైపోయిందేమో, పర్వాలేదులే, నీది ముందు ఇదంతా. ఆ తర్వాత గుడికెళ్ళి వాడిపోయిన 2 పువ్వులను దేవుడికి పెట్టి గంటసేపు అక్కడే కూర్చుని దొంగ భక్తిని ప్రదర్శించింది. పక్కింటి వాళ్లతో ఎప్పుడూ కయ్యానికి కాలు దువ్వే గంగమ్మ వాళ్లను చూసి పలకరించి వాళ్ల కోడిపుంజు ఆరోగ్యం గురించి అడిగి మరీ ఆశ్చర్యపరిచింది. గంగమ్మలోని ఈ ఆకస్మిక మార్పుకు ఊరంతా నివ్వెరపోయింది. చూసావా, స్వామీజీ దయవల్ల మన గంగమ్మ ఎంత మంచిదైపోయిందో. అవునవును, మనిషి పూర్తిగా మారిపోయింది. ఆ మాటలు వింటున్న గంగమ్మ తన నటన ఫలించినందుకు లోలోపల సంతోషపడింది. ఆమె నేరుగా రామనాథం దగ్గరికి వెళ్లి కన్నీళ్లు పెట్టుకుని, రామనాథం, నేనిన్నాళ్ళు పాపిలా బతికాను. నా భర్త పోయాక డబ్బు మీద ఆశతో కళ్ళు మూసుకుపోయాయి. కాని స్వామీజీ మాటలు నాలో మార్పు తెచ్చాయి. ఇకపై నా జీవితాన్ని పరోపకారానికే అంకితం చేస్తాను. ఆ విత్తనాన్ని నాకివ్వు. నా చేతులతో పుణ్యం పండించి ఆ నిధిని ఊరి గుడికిచ్చేస్తాను అని చెప్పి నమ్మించింది. ఆమె నాటకాన్ని నమ్మిన రామనాథం తన మహిమగల విత్తనాన్ని ఆమె చేతిలో పెట్టాడు. ఆ విత్తనాన్ని తీసుకుని గంగమ్మ తన పెరట్లో ఎవరికీ కనబడకుండా పాతిపెట్టింది. దానికి రోజూ పూజలు చేస్తూ దాన్ని కంటికి రెప్పలా కాపాడసాగింది. విచిత్రంగా ఆ విత్తనం నుండి ఒక చిన్న మొక్క పుట్టి దానికి ఒకే ఒక్క కాయ కాసింది. అది పండే కొద్దీ దాని రంగు సూర్యరశ్మికి బంగారపు వర్ణంలో మెరిసిపోసాగింది. దాన్ని చూసి గంగమ్మ ఆనందానికి అవధులే లేవు. పౌర్ణమి రోజు రానే వచ్చింది.
గంగమ్మ ఆ పండును భక్తిగా కోసి ఒక కొత్త బట్టలో చుట్టుకుని అర్ధరాత్రి సమయంలో కొండమీదున్న గుడికి బయలుదేరింది. కొండ దారి చీకటిగా, కఠినంగా ఉంది. దారి మధ్యలో ఒక ముసలాయన, స్వామీజీ పంపిన మనిషి, చలికి వణుకుతూ కనిపించాడు.
అమ్మా, చలికి ప్రాణం పోతుంది. నీ మీదున్న పాత శాలువైనా ఇస్తే పుణ్యం ఉంటుంది తల్లి.
గంగమ్మ తన పాత శాలువా ఇవ్వడానికి కూడా చెయ్యి రాలేదు. కాని, అయ్యో, ఇప్పుడు దానం చెయ్యకపోతే నా నిస్వార్థం బయటపడదు, నిధి చేజారిపోతుంది అని మనసులో అనుకుంది. గంగమ్మ విసుగ్గా, ఉండు, నా దగ్గర ఇదొక్కటే ఉంది, దీనికి 3 చిల్లులు కూడా ఉన్నాయి, తీసుకో, నా కర్మ అంటూ ఆ శాలువాను అతని మీద విసిరి గొనుక్కుంటూ ముందుకు సాగింది. మరికొంత దూరం వెళ్ళాక ఒక పేద రైతు ఆకలితో నీరసంగా కనిపించాడు.
అమ్మా, 2 రోజుల నుంచి పచ్చి మంచి నీళ్లు కూడా లేవు. నీ దగ్గర తినటానికి ఏమైనా ఉంటే కాస్త పెట్టమ్మా.
గంగమ్మ తన మూటలో ఉన్న ఒకే ఒక రొట్టెను చూసుకుంది. దాన్నివ్వాలంటే ఆమె ప్రాణం పోయినంత పనైంది. కాని నిధి కోసం ఆమె ఆ రొట్టెలో నుండి ఒక చిన్న ముక్క తుంచి, ఇదిగో, దీనికే కడుపు నిండిపోవాలి అంటూ అయిష్టంగానే అతనికిచ్చింది. ఎన్నో కష్టాలు పడి చివరికి ఆమె కొండమీదున్న గుడికి చేరుకుంది. అక్కడ అమ్మవారి విగ్రహం ముందు ఆ బంగారు మామిడి పండును పెట్టింది. గంగమ్మ దేవుడితో, ఇదిగో తల్లి, నీకు బంగారు పండు పెట్టాను. ఇక నా నిధి నాకిచ్చెయ్యి, ఇక నా నిధి నాకిచ్చెయ్యి త్వరగా, నాకు ఆలస్యమవుతుంది. ఆమె కళ్ళు మూసుకుని నిధి కోసం ఎదురు చూడసాగింది. చాలాసేపు గడిచింది. గంగమ్మ కళ్ళు తెరిచింది. అక్కడ నిధి లేదు, ఏమీ లేదు. ఆమెకు కోపం కట్టలు తెంచుకుంది. గంగమ్మ గట్టిగా, ఏంటి తల్లి ఈ మోసం? నేను నా చిల్లుల శాలువా ఇచ్చాను, రొట్టె ముక్క ఇచ్చాను, నీకు బంగారు పండు పెట్టాను. నా నిధేది? నన్ను మోసం చేస్తావా? నా శాలువా, నా రొట్టె నాకు తిరిగిచ్చెయ్యి. అప్పుడు విగ్రహం వెనుక నుండి స్వామీజీ నవ్వుతూ బయటకొచ్చారు.
గంగమ్మ, నిజమైన నైవేద్యం అంటే ప్రతిఫలం ఆశించకుండా పెట్టేది. నువ్వు అమ్మవారికి నైవేద్యం ఆమెతో వ్యాపారం చేయటానికి ప్రయత్నించావు.
గంగమ్మ కోపంగా, మరి నా నిధి, నా కష్టం వృధానేనా?
నీకు నిధి ఇప్పటికే దొరికింది.
గంగమ్మ ఆశ్చర్యంగా, ఎక్కడా?
నువ్వు దారిలో చేసిన దానాల వల్ల ఆ ముసలాయన, ఆ రైతు నిన్ను మనస్ఫూర్తిగా దీవించారు. వాళ్ల కళ్ళల్లో నువ్వు చూసిన కృతజ్ఞతే నిజమైన నిధి. ఇతరులకు అయిష్టంగానైనా సహాయం చేసినప్పుడు నీ మనసులో కలిగిన ఆ కాస్త సంతోషమే అసలైన బంగారం.
అంతలోనే ఆమె సహాయం పొందిన ఆ ఇద్దరితో పాటు ఊరి పెద్ద రామనాథం, మరికొందరు గ్రామస్తులు అక్కడికొచ్చారు.
గంగమ్మ, నువ్వు నిజంగా మారిపోయావు. నీ మంచితనం గురించి ఊరంతా చెప్పుకుంటున్నారు. నీ దానగుణంతో మా పరువు నిలబెట్టావు.
ఆ మాటలకు గంగమ్మ నిశ్శబ్దమైపోయింది. ఆమె మామిడి పండు వైపు చూసింది. అది ఇప్పుడు మామూలు పండులాగే కనిపించింది. ఆమె చుట్టూ ఉన్న జనాల ముఖాల్లోని ఆప్యాయతను చూసింది.
తన ఇనుప పెట్టెలోని బంగారు నాణేలు ఇవ్వలేని ఒక వెచ్చదనం, ఒక ఆనందం ఆమె మనసుకు నింపేశాయి. ఆమెకు జ్ఞానోదయమయ్యింది. ఆమె కళ్ళ నుండి పశ్చాత్తాపంతో కూడిన ఆనంద బాష్పాలు రాలాయి. గంగమ్మ ఏడుస్తూ, నన్ను క్షమించండి, నేను అత్యాశతో గుడ్డిదాన్నయ్యాను. నాటకమాడి మిమ్మల్ని మోసం చెయ్యాలని చూశాను.
పశ్చాత్తాపమే అసలైన ప్రాయశ్చిత్తం గంగమ్మ. ఇప్పుడు చెప్పు, నీకు నిధి కావాలా లేక ఈ ప్రజల అభిమానం కావాలా?
గంగమ్మ తల ఊపుతూ, ఈ అభిమానమే నాకు 10,000 స్వామి. ఆ రోజు నుండి గంగమ్మ పూర్తిగా మారిపోయింది. ఆమె తన దగ్గరున్నది నలుగురితో పంచుకోవడంలో నిజమైన ఆనందాన్ని, నిజమైన నిధిని కనుగొంది. ఇక గుడి పైకప్పు బాగు చేయడానికి ఆమె తన వంతుగా మొదటి చందా ఇచ్చింది. ఈ కథలోని ప్రధాన నీతి: పంచుకోవడంలో ఉన్న ఆనందం దాచుకోవడంలో లేదు. నిజమైన సంపద బంగారం, డబ్బు కాదు. అది ఇతరుల ముఖంలో మనం చూసే సంతోషం, వాళ్ళ మనసులో నుండి వచ్చే దీవెనలు. అత్యాశ మనల్ని తాత్కాలికంగా సంతోషపెట్టొచ్చు, కానీ నిస్వార్థ సేవ, పరోపకారం మాత్రమే శాశ్వతమైన ఆనందం. అది రాఘవాపురం అనే ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరి ప్రజల జీవితాలు చాలా నిరాడంబరంగా ఒకరితో ఒకరు పెనవేసుకుని సాగిపోయేవి. అదే ఊరిలో గోడకు గోడ ఆనించుకుని ఇరుకుగా కట్టిన రెండిళ్లుండేవి. ఒక ఇంట్లో రైతు రామయ్య, అతని భార్య సీతమ్మ నివసించేవారు. ఇక రెండో ఇంట్లో భీమయ్య, అతని భార్య గంగమ్మ ఉండేవారు. పొరుగువాళ్ళు అనే మాటకు నిలువెత్తు నిదర్శనంగా ఉండాల్సిన వాళ్ళు. కాని వాళ్ల మధ్య రోజూ ఏదో ఒక చిన్న గొడవ జరుగుతూనే ఉండేది. వాళ్ల గొడవలకు ఆజ్యం పోయడానికే అన్నట్టు ఎదిరింట్లో సుబ్బయ్య, అతని భార్య లచ్చవ్వ కాచుకుని మరీ కూర్చునేవారు. ఒకరోజు ఉదయం రామయ్య పెరట్లోని కోడిపుంజు రెక్కలు టపటపాలాడించి గట్టిగా కూసింది. ఆ శబ్దానికి ఊరంతా మేల్కొంది. సీతమ్మ వాకిలి ఊడ్చి కల్లాపి చల్లుతూ ఉండగా గంగమ్మ అప్పుడే బద్ధకంగా తలుపు తీసుకుని బయటకొచ్చింది. ఏమే సీతమ్మ, తెల్లవారక ముందే నీ హడావిడి మొదలైందా? నీ కోడిపుంజు అరుపులకు నా నిద్రంతా పాడైపోయింది. సీతమ్మ నవ్వుతూ, అందులో నా తప్పే ఉంది గంగమ్మ. పొద్దు పొడిచిందని చెప్పడం దాని పని. నువ్వు కూడా త్వరగా లేచి పనులు చక్కబెట్టుకుంటే రోజంతా హాయిగా ఉండొచ్చు కదా. గంగమ్మ విసుగ్గా, నాకు చెప్పొచ్చావే నీతులు? మీ ఇంట్లో పనులేముంటాయి? మా ఇంట్లో చూడు, పశువులు, పాడి, తల మునకలయ్యే పనులు. ఇంతలో గంగమ్మ కళ్ళు వాళ్ళ పెరట్లో ఒక మూల మీద పడ్డాయి. అక్కడొక తెల్లటి కోడిగుడ్డుంది. దాన్ని చూడగానే ఆమె ముఖం వెలిగిపోయింది. గంగమ్మ సంతోషంగా, అబ్బా, ఈ రోజు మన adrustam బాగుంది. ఈ పూటకు కూరలోకి బెంగ తీరింది.
సీతమ్మ దగ్గరకొచ్చి చూసి, ఆగు గంగమ్మ, అది మీ కోడి పెట్టిన గుడ్డు కాదు, మా కోడి పెట్టింది. రాత్రికిటువైపు వచ్చి పెట్టుంటుంది. ఆ గుడ్డు మాది. ఏమన్నావే? నీ కోడి మా పెరట్లోకొచ్చి గుడ్డు పెట్టిందా? అయినా ఈ గుడ్డు మీద మీ పేరేమైనా రాసుందా ఏంటి? మా పెరట్లో ఉంది కాబట్టి ఇది మాదే. అలాగెలా అంటావ్? ఆ కోడి నాది, దానికి వేసే మేత నాది. గుడ్డు మీదెలా అవుతుంది? మర్యాదగా ఆ గుడ్డిటివ్వు. ఇవ్వను. ఏం చేసుకుంటావో చేసుకో, దమ్ముంటే తీసుకో చూద్దాం. ఈ గొడవ విన్న రామయ్య, భీమయ్య ఇద్దరూ బయటకొచ్చారు.
ఏమైంది సీత, పొద్దున్నే ఎందుకు గొడవ?
ఏవండి చూడండి, మన కోడి పెట్టిన గుడ్డును వాళ్ళది అని అంటున్నారు. అన్యాయంగా లాగేసుకుంటున్నారండి.
ఓరి రామయ్య, నీ పెళ్ళానికి కొంచెం బుద్ధి చెప్పరాదా? మా పెరట్లో ఉన్న గుడ్డుని మీద అంటుందేంటి? మీ కోళ్ళు రోజు మా పెరట్లోకొచ్చి మేము ఆరబెట్టిన వడ్ల గింజలు తినేస్తున్నాయి. దానికి బదులు ఈ ఒక్క గుడ్డు ఉంచుకుంటే తప్పేంటి? అన్యాయం భీమయ్య, కోడి మాది, గుడ్డు కూడా మాదే. దానికి దీనికి ముడిపెట్టబాకు. నేనేమీ ముడిపెట్టటంలా, ఇదే నా తుది తీర్పు. ఈ గుడ్డు మాదే.
ఈ గొడవనంతా ఎదురింటి అరుగు మీద కూర్చొని లచ్చవ్వ, సుబ్బయ్య ఆసక్తిగా చూస్తున్నారు. లచ్చవ్వ సుబ్బయ్యతో,
ఏమండి చూసారా తమాషా? ఒక్క గుడ్డు కోసం ఎంత రాద్ధాంతం చేస్తున్నారో. వీళ్ళ గొడవ ఇలాగే చూస్తూ కూర్చుంటే లాభం లేదు. మనం వెళ్ళి కొంచెం నిప్పు రాజేసొద్దాం, అప్పుడే అసలైన మజా.
సుబ్బయ్య ఆవలిస్తూ,
నాకెందుకే ఈ తలనొప్పులు? వాళ్ళేదో కొట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళే కలిసిపోతారు.
మీరుండండి, ఆడవాళ్ల గొడవలంత తేలిగ్గా చల్లారవు, నేను చూస్తానుగా
అంటూ లచ్చవ్వ నేరుగా గంగమ్మ దగ్గరికెళ్ళింది. సీతమ్మ కోపంగా తన ఇంట్లోకి వెళ్ళిపోయింది.
ఏవే గంగమ్మ, ఎంత పని జరిగింది? నీ మంచితనం కొద్ది ఊరుకున్నావు కాని ఆ సీతమ్మ నిన్నేమందో తెలుసా? ఆ గంగమ్మకు వండి పెట్టడం చేత కాదు, అందుకే పక్క వాళ్ళ గుడ్ల మీద పడుతుంది అని నాతో అంటుంది.
గంగమ్మ కోపంతో ఊగిపోతూ,
అబ్బో, దానికెంత పొగరు! దాని సంగతి నేను చెప్తాను. అంత మాట అంటుందా నన్ను?
లచ్చవ్వ అక్కడ్నుండి నెమ్మదిగా జారుకొని సీతమ్మ దగ్గరికి వెళ్ళింది.
అయ్యో సీతమ్మ, నువ్వు బంగారం లాంటి దానివి, అందుకే నీకు చెప్పాలనిపించింది. ఆ గంగమ్ముంది చూడు, ఆ సీతమ్మకు ఒక్క కోడిని కూడా సరిగ్గా చూసుకోవడం చేత కాదు, అందుకే అది ఎక్కడ పెడితే అక్కడ గుడ్లు పెడుతుందని ఊరంతా చెప్పుకుంటుంది.
సీతమ్మ బాధగా, నా గురించి అంత చులకనగా మాట్లాడుతుందా? దానికి నేనంటే ఎప్పుడూ అసూయే. ఆ ఒక్క గుడ్డుతో మొదలైన గొడవ ఇప్పుడు ఇద్దరి ఆడవాళ్ల ఆత్మాభిమానం మీదకొచ్చింది. భీమయ్య గంగమ్మతో,
చూసావా ఆ రామయ్య గడి పొగరు, మన స్థలంలోకి వచ్చి మనతో గొడవ పడుతున్నాడు. వాడి కోళ్ళు ఇంకోసారి మన పెరట్లోకి రాకుండా నేను శాశ్వత పరిష్కారం ఆలోచించాలి.
ఏం చేస్తారు?
రేపే మన పెరటి చుట్టూ వెదురుతో దడి కట్టేస్తాను. సరిగ్గా మన సరిహద్దు మీదే కడతాను. అప్పుడు వాడి కోళ్ళు కాదు కదా, కనీసం వాడి నీడ కూడా మన పెరట్లోకి రాదు.
మరుసటి రోజు భీమయ్య చెప్పినట్టే దడి కట్టడం మొదలుపెట్టాడు. అది చూసిన రామయ్య పరుగున వచ్చాడు.
ఆగు భీమయ్య, ఏం చేస్తున్నావు? కళ్ళు కనపట్టం లేదా? దడి కడుతున్నాను. నా స్థలంలో నేను ఏదైనా చేసుకుంటాను, నిన్ను అడగాల్సిన అవసరం లేదు. నీ స్థలంలో నువ్వేం చేసుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ నువ్వు దడి కడుతోంది నా స్థలంలో. ఒక జానెడు లోపలికి జరిపి కడుతున్నావు. మర్యాదగా ఆపేయ్. ఓరి నీ అతి తెలివి తగలయ్యా, ఇది నా తాతల నాటి సరిహద్దు. నీకు అనుమానంగా ఉంటే ఊరి పెద్దల్ని పిలిపించు, తేల్చుకుందాం.
గొడవ మళ్లీ మొదటికొచ్చింది. గుడ్డుపోయి ఇప్పుడు సరిహద్దు గొడవ మొదలైంది. సుబ్బయ్య గొడవ మధ్యలో దూరి,
ఆగండి ఆగండి, నేనొక మాట చెప్తాను. నాకు తెలిసి ఆ పాత మామిడి చెట్టు మొదలు నుంచి మునగ చెట్టు వరకు రామయ్య గారి స్థలం. అక్కడి నుంచి భీమయ్య గారిది.
లచ్చవ్వ వెంటనే,
అబ్బే, మీకు సరిగ్గా గుర్తులేదు. మా అవ్వ చెప్పేది ఆ మునగ చెట్టు కూడా రామయ్య వాళ్ళ తాతగారిదేనని. భీమయ్య వాళ్ళే తర్వాత ఆక్రమించుకున్నారట.
ఇద్దరూ కలిసి ఆ గొడవను ఇంకా పెద్దది చేశారు. ఇక లాభం లేదని ఇరుపక్షాలు ఊరి పెద్ద కోటయ్య గారి దగ్గరికి పంచాయతీకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. రచ్చబండ దగ్గర ఊరంతా పోగైంది. కోటయ్య గారు ఒక పెద్ద మర్రి చెట్టు కింద ఎత్తైన అరుగు మీద కూర్చొని ఉన్నారు.
ఏంటయ్యా మీ గొడవ? పొరుగు వాళ్ళు అన్నదమ్ముల్లా ఉండాల్సింది పోయి శత్రువుల్లా కొట్టుకుంటున్నారు. సిగ్గుగా లేదా? మీరే చెప్పాలి కోటయ్య గారు. నా కోడి పెట్టిన గుడిని దొంగిలించారు. ఇప్పుడు నా స్థలాన్ని ఆక్రమించి దడి కడుతున్నారు. ఇదేమి న్యాయం? అబద్ధం పెద్దయ్యా, గుడ్డు మా పెరట్లోనే ఉంది. వాళ్ళు కోళ్లు మా పెరట్లోకి రాకుండా నా స్థలంలోనే నేను దడి కట్టుకున్నాను. ఇతడు కావాలని నా మీద నింద వేస్తున్నాడు.
కోటయ్య సుబ్బయ్య వైపు చూసి,
సుబ్బయ్య, నువ్వేమన్నా చూసావా? చూశాను పెద్దయ్యా. భీమయ్య దడి కడుతోంది రామయ్య స్థలంలోనే, నా కళ్ళారా చూశాను.
ఇక లచ్చవ్వ వెంటనే,
లేదు పెద్దయ్య, వాడు అబద్ధం చెబుతున్నాడు. మా ఆయనకు సరిగ్గా కళ్ళు కనపడవు. నేను చూశాను, భీమయ్య తన స్థలంలోనే ఉన్నాడు.
కోటయ్య తల పట్టుకుని,
మీ అందరి మాటలు వింటుంటే నాకు తల తిరిగిపోతుంది. ఒకే విషయాన్ని నలుగురు నాలుగు రకాలుగా చెప్తున్నారు. సరే, నేనే రేపు ఉదయం అక్కడికొచ్చి సరిహద్దు కొలిచి తీర్పు చెప్తాను. అంతవరకు ఎవ్వరూ ఆ దడి జోలికి వెళ్ళొద్దు. పోండి.
పంచాయతీ ముగిసింది. కాని ఇరు కుటుంబాల మధ్య గొడవ మాత్రం చల్లారలేదు. సీతమ్మ, గంగమ్మ ఊరి బావి దగ్గర కలిసినా ఒకరి ముఖం ఒకరు చూసుకోకుండా బిందెలు తీసుకుని వెళ్లిపోయారు. ఆ రోజు రాత్రి ఆకాశం మేఘాలతో కారు నల్లగా మారింది. ఉరుములు మెరుపులతో వర్షం మొదలైంది. గాలివాన బీభత్సానికి ఊరిలోని పాత ఇళ్లన్నీ గజగజ వరికిపోయాయి. రామయ్య, భీమయ్య ఇళ్ల మధ్య ఉన్న ఆ పాత ఇరుకు గోడ పూర్తిగా నానిపోయింది.
అర్ధరాత్రి పెద్ద ఉరుము శబ్దానికి ఆ గోడ మొత్తం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. గోడ కూలిన శబ్దానికి రెండు కుటుంబాలు ఉలిక్కిపడి లేచాయి. బయటికొచ్చి చూసేసరికి వాళ్ల ఇళ్ల మధ్య గోడలేదు. ఒకరి ఇల్లంతా ఇంకొకరికి స్పష్టంగా కనిపిస్తోంది. కూలిన గోడ రాళ్లు, మట్టి ఇద్దరి ఇళ్లలోకి చొచ్చుకువచ్చాయి. భీమయ్య ధాన్యం దాచుకున్న గది పైకప్పు కూలి వాన నీరంతా లోపలికొస్తోంది. రామయ్య వంటగది ఒక పక్కకు ఒరిగిపోయింది. గంగమ్మ ఏడుస్తూ, అయ్యో, మా బ్రతుకు నాశనం అయిపోయింది. దాచుకున్న ధాన్యం మొత్తం తడిసిపోతోంది. ఇప్పుడు మనం రోడ్డున పడ్డాం. భీమయ్య నిస్సహాయంగా,
ఏం చెయ్యాలో పాలు పోవటం లేదు. ఈ వానలో ఎవరిని సహాయం అడగాలి?
రామయ్య, సీతయ్య వాళ్ళ పరిస్థితిని చూశారు. ఆ ఒక్క క్షణం వాళ్ల మధ్యన్న గొడవ, పంతం అన్నీ గాలికి కొట్టుకుపోయాయి. తమ పొరుగు వాళ్ళు ఆపదలో ఉన్నారని మాత్రమే వాళ్లకు గుర్తొచ్చింది. రామయ్య భీమయ్యతో,
భీమయ్య, కంగారు పడకు. ముందా ధాన్యం బస్తాల్ని మన ఇంట్లోకి మారుద్దాం పద.
భీమయ్య ఆశ్చర్యంగా రామయ్య వైపు చూశాడు. సీతమ్మ గంగమ్మ భుజం మీద చెయ్యి వేసి, ఏడవకు గంగమ్మ, జరిగిందేదో జరిగింది. ముందు మనం ధైర్యంగా ఉండాలి. పద, నీ సామాన్లన్నీ సర్దడానికి నేను సహాయం చేస్తాను. నాలుగు చేతులు కలిశాయి. రామయ్య, భీమయ్య ఇద్దరూ కలిసి తడిసిపోతున్న ధాన్యం బస్తాలను పక్కకు చేర్చారు. సీతమ్మ, గంగమ్మ కలిసి వంటగదిలోని సామాన్లను కూలిన గోడ కింద నుండి బయటికి తీశారు. వాళ్ళ రాత్రంతా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ తమ ఇళ్లను కాపాడుకునే ప్రయత్నం చేశారు. ఆ ఆపద వాళ్లను ఒక్కటి చేసింది. ఎదురింట్లో లచ్చవ్వ, సుబ్బయ్య మాత్రం కిటికీలో నుండి ఈ దృశ్యాన్ని చూస్తూ, అబ్బా, వీళ్ళకి బాగా అయ్యింది అని సంతోషపడ్డారు. కాని సహాయం చేయడానికి ముందుకు రాలేదు. ఇక తెల్లవారింది. వాన వెలిసింది. కోటయ్య గారు కొందరు గ్రామస్తులతో కలిసి సరిహద్దును కొలవడానికని అక్కడికొచ్చారు. కాని అక్కడ దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. కూలిపోయిన గోడ దగ్గర రెండు కుటుంబాలు కలిసి పని చేసుకుంటున్నాయి. వాళ్ల ముఖాల్లో పంతాలు లేవు, పశ్చాత్తాపం, ఒకరి మీద ఒకరికి జాలి మాత్రమే ఉన్నాయి.
ఏమయ్యా రామయ్య, భీమయ్య, మీ గొడవ ఏమైంది? ఇప్పుడు కలిసిపోయారా? సరిహద్దు గోడ కూలిపోయింది పెద్దయ్యా. దాంతోపాటే మా మధ్యున్న అడ్డుగోడ కూడా కూలిపోయింది.
భీమయ్య తడికళ్ళతో,
అవును పెద్దయ్యా, ఆపదలో ఆదుకున్నవాడే అసలైన పొరుగువాడు అని ఈ రాత్రి తెలుసుకున్నాం. ఈ మట్టి గోడ కంటే మా మధ్య ఉన్న స్నేహబంధమే గొప్పదని అర్థమైంది.
గంగమ్మ సీతమ్మ చెయ్యి పట్టుకొని, నన్ను క్షమించే చెల్లి, ఎవరో చెప్పిన చెప్పుడు మాటలు విని నిన్ను అనవసరంగా బాధ పెట్టాను. నాది కూడా తప్పే ఉంది కదక్కా, చిన్న విషయాన్ని పెద్దది చేశాను. కోటయ్య నవ్వుతూ,
చూసారా, ప్రకృతి మీకు ఎంత మంచి గుణపాఠం నేర్పించిందో. మనం ఇరుకిళ్లల్లో ఉండొచ్చు, కానీ ఇరుకు మనసులతో బ్రతకూడదు. పక్కవాడి కష్టాన్ని చూసి సంతోషించే వాళ్ళ మాటలు విని మంచి బంధాల్ని ఎప్పుడూ పాడు చేసుకోకూడదు.
ఆ తర్వాత రామయ్య, భీమయ్య కుటుంబాలు రెండూ కలిసి ఆ కూలిన గోడ స్థానంలో ఒక కొత్త బలమైన గోడను కట్టుకున్నారు. అది కేవలం ఇటుక మట్టితో కట్టిన గోడ కాదు, నమ్మకం, స్నేహం అనే పునాదుల మీద కట్టిన గోడ. లచ్చవ్వ, సుబ్బయ్య లాంటి వాళ్ళ చెప్పుడు మాటలను వాళ్ళిక ఎప్పుడూ నమ్మలేదు. ఆ రోజుట్నుండి వాళ్ళు నిజమైన పొరుగువాళ్లుగా ఒకరి కష్టంలో ఒకరు పాలు పంచుకుంటూ సంతోషంగా జీవించారు. ఈ కథలోని నీతేంటంటే, పొరుగువారితో స్నేహంగా మెలగాలి. ఆపద సమయంలో ఒకరికొకరు సహాయం చేసుకోవడమే నిజమైన మానవత్వం. ఇతరులు చెప్పే పుకార్లను, చెప్పుడు మాటలను నమ్మి అమూల్యమైన మానవ సంబంధాలను నాశనం చేసుకోకూడదు.